ప్రపంచం మొత్తం చూస్తారు అది. ప్రపంచం మొత్తంలో కొన్ని మిలియన్స్ వ్యూస్ ఉంటాయి దానికి. జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయన ప్రపంచ స్థాయిలో కూడా ఒక హీరో కింద ఎస్టాబ్లిష్ అయ్యాడు ఆ యొక్క సీన్ ద్వారా. మరి రామ్ చరణ్ గారు అవ్వలేకపోయాడు. అంత పబ్లిసిటీ రావాలంటే ఆస్కార్ అవార్డు స్టేజ్ మీద డిస్ప్లే పడాలంటే అది మామూలు విషయం కాదు. అది కూడా ఒక అదృష్టమే. అది కూడా ఒక అదృష్టమే. జూనియర్ ఎన్టీఆర్కి అదృష్టం ఉంది కాబట్టి అతని ఫోటో మాత్రమే పడింది. సో ఈ విధంగా జూనియర్ ఎన్టీఆర్ కావాలని కుట్ర చేసి తన ఫోటో మాత్రమే ఎంచుకున్నాడా, అది ఎనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ సమయంలో పెద్ద గొడవ కూడా అయింది రామ్ చరణ్ ఫ్యాన్స్కి ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. తర్వాత ఏంటంటే ఇందులో కావాలని చేసింది కాదు, ఇది వీళ్ళు చేసింది కాదు, ఆ సంస్థ వాళ్ళే ఆ విధంగా చేశారు అనే విషయం కూడా తెలుసు.
అవినీతి అనేది వాళ్ళు అక్కడ సైడ్ వాళ్ళు కూడా చేస్తారు అవినీతి.
అవినీతి అనేది అన్ని చోట్ల ఉంటుంది. అవినీతి అనటం కంటే అంటే ఈ విషయంలో వాళ్ళు చెప్పడం ఏంటంటే వాళ్ళ ఉద్దేశము ట్రిపుల్ ఆర్ సినిమాలో మెయిన్ హీరో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ మాత్రమే. Junior NTR main role, main hero role junior NTR. ఈ యొక్క రామ్ చరణ్ గారు ఏంటంటే అతను ఒక పోలీస్ ఆఫీసర్గా ఉంటాడు. ఈ యొక్క సినిమా స్టోరీ కూడా అదే కదా, ఒక తాండాలో నుంచి ఒక పాపను బ్రిటిష్ వాళ్ళు తీసుకెళ్తారు. ఆ అమ్మాయి గోరింటాకు పెడుతుంది కాబట్టి మంచి పాట పాడుతూ తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు ఆ అమ్మాయిని ఆ పాపని వెనక్కి తీసుకురావడానికి జూనియర్ ఎన్టీఆర్ వస్తాడు. అంటే మెయిన్ హీరో ఎవరు? జూనియర్ ఎన్టీఆరే కదా వస్తాడు. ఆ అమ్మాయి ఆ పాపని తీసుకెళ్లే క్రమంలో రామ్ చరణ్ కూడా అతను అక్కడ పోలీస్ ఆఫీసర్గా పరిచయం అవుతాడు. ఆ వాళ్ళ మధ్య కొన్ని సన్నివేశాలు నడుస్తాయి. ఈ విధంగా కథగా కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ మెయిన్ హీరో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ఏ. ఇంకా ట్రిపుల్ ఆర్ పాటలో గెలిచేది ఎవరు? ట్రిపుల్ ఆర్లో నాటు నాటు సాంగ్లో గెలిచింది ఎవరు? జూనియర్ ఎన్టీఆర్ గెలుస్తాడు. అక్కడ వాస్తవానికి ఏంటంటే రామ్ చరణ్ గారు తను త్యాగం చేసినట్టుగా చూపిస్తాడు. హీరోయిన్ ఎవరికి ఉంది? మెయిన్ హీరోయిన్ ఇతనికే ఉంది. జూనియర్ ఎన్టీఆర్కి బ్రిటిష్ ఆమె కూడా లవ్ ఉంటుంది ఆ సినిమాలో. సో వాళ్ళిద్దరు లవర్స్గా చూపిస్తారు. ఆమె లవ్ కోసమే ఇతను త్యాగం చేశాడు రామ్ చరణ్ అని కూడా అంటారు. సో మెయిన్ హీరో ట్రిపుల్ ఆర్లో ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ఏ అనేటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యానాలు కూడా వినిపించినాయి. అతని ఫోటో వేయడమే దానికి సాక్ష్యం. అది అట్లా చేసినాడు కాబట్టే ఈ యొక్క వార్ 2లో కూడా అతను డ్యాన్స్ పెట్టారు. అతను స్వయంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ ప్రీ రిలీజ్ ఫంక్షన్లో చెప్పడం జరిగింది. ట్రిపుల్ ఆర్లో ఏ విధంగా అయితే పోటీ ఉంటుందో రామ్ చరణ్ జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ చేస్తారో ఇక్కడ అలా ఉండదు. ఇక్కడ కేవలం కూడా ఇద్దరం డ్యాన్స్ చేస్తాం, ఎటువంటి పోటీ ఉండదు అని ఇండైరెక్ట్గా కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ ఇందులో ఎన్టీఆర్ గారు గెలిచి లేకపోతే హృతిక్ రోషన్ గారు గెలిచి వాళ్ళ ఫ్యాన్స్ కోపం వచ్చి హృతిక్ రోషన్ ఫ్యాన్స్ కోపం వచ్చి లేకపోతే ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్ కోపం వచ్చి ఇది వేరే రకంగా పోతుందని ఆయన స్పష్టంగా చెప్పినాడు ప్రీ రిలీజ్ ఫంక్షన్లోనే. ఆ డ్యాన్స్ కూడా చేశారు. ఆ పాట కూడా ఏమంత బాగాలేదు, పాట కంటే కూడా డ్యాన్సే బాగుంది. జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ చూడకపోయాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే నార్త్ ఇండియాలో సరిగా ఆడలేదు ఆ సినిమా. ఇప్పుడు వార్ 2 సినిమా ఎక్కువ ఆడుతుందంటే కారణం జూనియర్ ఎన్టీఆర్ వల్ల. తెలుగులోనే కనెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. తెలుగులో కూడా తొక్కేశారు కదా.
తొక్కే మేలేదు నడుస్తున్నది సినిమా.
సినిమా రేట్లు పెంచుకుంటామంటే పర్మిషన్ ఇవ్వాల. ఎందుకు పర్మిషన్ ఇవ్వలేదు?
స్టోరీ ఏం స్టోరీ?
స్టోరీ దేశం కోసము రా ఏజెంట్స్ దేశం కోసం ప్రాణాలు ఇస్తారు చూడు అది.
వార్ 2 సినిమా రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వాలి కదా.
ఎమ్మెల్యే గురించి చెప్పండి.
కొన్ని సినిమాలకు అవకాశం ఇచ్చి కొన్ని సినిమాలకు అవకాశం ఇవ్వకపోవటం
ఎమ్మెల్యే గురించి.
కానీ ఆయనని తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
అనేది కూడా పక్షపాతం ధోరణి.
ఆయన తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అది కాక ఆయన కూడా రియాక్ట్ అయ్యాడు
ఆయన ఎవరి జోలికి పోడు, అలాంటి గొప్ప వ్యక్తిని తిట్టడం ఎంతవరకు కరెక్ట్?
ఎవరిని తిట్టారు?
ఎమ్మెల్యే ఎన్టీఆర్
అదే ఎమ్మెల్యే గారు.
ఎన్టీఆర్ని.
ఎమ్మెల్యే ఎన్టీఆర్ని తిట్టడం తీవ్రంగా ఖండించదగ్గ విషయము. ఆయన తిట్టడం కూడా మామూలు తిట్టు తిట్టలేదు, కుక్కకి పుట్టినోడని తిట్టాడు. కుక్కకు పుట్టినోడా జూనియర్ ఎన్టీఆర్? ఎమ్మెల్యే చెప్తున్నావు, నువ్వు అలా ఎందుకు అన్నావు? తీవ్రంగా కూడా ఇది ఆయన ఆలోచించుకోవాలి, చెప్పాల్సిన విషయం. ఖచ్చితంగా ఆయన ఏంటంటే రావాలి, క్షమాపణ చెప్పాలి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాల్సిందే.
మీరు ఎవరు ఫ్యాను? జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్?
Jr NTR fan Ram Charan అని కాదు, ఒక వ్యక్తిని ఆ విధంగా ఎలా తిడతాడు?
మేము అందరు ఫ్యాన్స్.
కుక్కకి పుట్టినాడు అని ఎలా అంటాడు?
ఎవరన్నారు?
ఎమ్మెల్యే అన్నాడు. ఎమ్మెల్యే గారు, జూనియర్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు టెలిఫోన్ సంభాషణలో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ గారు వార్ 2 సినిమా అనేది ఫ్లాప్
ఎమ్మెల్యే పేరు
ఒక ప్రభాస్ ఫ్యాన్ గా నేను కూడా ఒప్పుకోను, తప్పది.
చేయాలి, అతని సినిమా ఎవడు చూస్తాడు? ఆ లం కొడుకు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎవరు వార్ 2 ఎవడు చూస్తాడు?
ఒక్కరి గురించి
ఆ లం కొడుకు, పొట్టి లం కొడుకు, పొట్టి లం డాష్ కొడుకు జూనియర్ ఎన్టీఆర్ సినిమా ఎవడు చూడడు.
వాడు ఎమ్మెల్యే అయినప్పుడు ఎమ్మెల్యే పనులు చూసుకోలే, యూజ్లెస్ ఫెలో.
అందరూ కాకుండా కుక్కకు పుట్టిన నా కొడుకు, కుక్కకు పుట్టిన జూనియర్ ఎన్టీఆర్ గాడు వాడి సినిమా వాటు ఎవడు చూస్తాడు అని
ఏ పార్టీ ఎమ్మెల్యే అడుగు తిట్టింది? ఏ పార్టీ ఎమ్మెల్యే అడుగు?
తెలుగుదేశం
ఎమ్మెల్యే వ్యాఖ్యానం చేయడం
టీడీపీ.
నువ్వు చెప్పకన్నా.
జరిగింది. ఇదంతా రికార్డులో స్పష్టంగా ఉంది,
అన్నా ఏ పార్టీ నాయకుడు ఆయన?
వాయిస్ రికార్డులో ఇదంతా స్పష్టంగా వినపడుతుంది.
ఏ నాయకుడు? ఏ పార్టీ?
ఆయన ఏ పార్టీ నాయకుడు?
ఎవరు? తెలుగుదేశం పార్టీ నాయకుడే అన్నాడు.
ఏ పేరు?
ఆయన పేరు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్, అనంతపురం.
తప్పు తప్పు. దగ్గుబాటి వంశమే కాదన్నది.
ఆయన అలా ఎట్లా అంటాడు? విమర్శ ఉంటే ఇంకో రకంగా విమర్శ చేయాలి.
దగ్గుబాటి కానే కాదన్న. దగ్గుబాటి అంటే వెంకటేశ్వర స్వామి మళ్ళీ రానా ఎట్లా చెప్తున్నావు దగ్గుబాటి?
మళ్ళీ దగ్గుబాటి అంటే వీరు కాదు, దగ్గుబాటి అంటే మళ్ళీ వీళ్ళు అనుకుంటారు, పురంధేశ్వరి వాళ్ళు కాదు, కాదు అనంతపురం వీళ్ళు.
అదే మళ్ళీ దగ్గుబాటి అంటే వీళ్ళకి వస్తుంది.
వాళ్ళు కాదు వేరే. ఇప్పుడు ఇండ్ల పేర్లు ప్రతి ఒక్కరికి ఉంటాయి.
మన ఆయన అక్క ఎట్లా అంటాడు?
ఎన్టీఆర్ కూడా టీడీపీ కదన్నా.
ఆయన పేరు అది ఎన్టీఆర్ టీడీపీ, ఎన్టీఆర్ దూరం పెట్టేశారు.
తాత పార్టీ మరి అది తెలిసి కూడా తిట్టిండు ఆయన.
తాత పార్టీ.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ కాదు
ఎవరు చెప్పిండు?
తిట్టే
ఎన్టీ రామ ఎన్టీఆర్ చెప్పిండు, నా కట్ట కాలంత వరకు నేను టీడీపీ ఉంటానని చెప్పిండు.
అన్నాడు కదా.
ఇంకేం కావాలి ఇంకా?
మరి అటువంటిప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఎందుకు చూడలేదు? వాళ్ళు చేసే ప్రధాన ఆరోపణ అదే.
టికెట్ ఇచ్చిండు, టికెట్ ఇచ్చిండా?
ఇగో టీడీపీలో ఉన్నంత మాత్రం ప్రతి దగ్గర పోయే అవసరం లేదు.
ఎక్కడైనా టికెట్ ఇచ్చిండా?
ఆయన పొలిటికల్ లేడన్నా, సినిమా ఇండస్ట్రీలో అన్న. ఆయన చెప్పిండు నేను పొలిటికల్ లేను.
ఒక వ్యాఖ్యానం అయినా చేయాలి కదా, బాధను వ్యక్తం చేయొచ్చు కదా కనీసం, అది కూడా వ్యక్తం చేయలేడా?
ఒక పని చేయన్నా, కావాలంటే 2023 ఎలక్షన్స్ అయినాయి కదా, 24లో జూనియర్ ఎన్టీఆర్ ఎవరికి ఓటేసిన పోయి చూసుకోపో కావాలంటే స్లిప్.
ఆ మాట అన్నాడు.
టీడీపీకి ఓటేసిండు.
మరి కనీసం ఎవడికి ఓటేశారు ఎవరు చూసి ఆయన చెప్పాడు ఓటేశారని చెప్పాడు.
చెప్పిండు.
మరి ఏమైనా ప్రచారం చేశాడా?
చేయలేదు
ప్రచారం చేసినంత మాత్రం
కనీసం స్టేట్మెంట్ ఇచ్చాడు పోనీ?
చేయలేదు.
ఎందుకు వేయలేదు?
ఆయన ఇష్టం అది. ఎందుకంటే
నువ్వు తాతకు
వాళ్ళ
ఇగో
ఓటేయవా?
కోపం అదే.
ఆయన కావాల్సింది సినిమా
ఇప్పుడు
నువ్వు తాతకు ఓటు
ఇండస్ట్రీ.
ఇయ్యవా?
ఒక రకంగా వాస్తవమే ఆయన చెప్పింది.
తాటపాటకి ఇయ్యవా?
ఆయన స్పష్టంగానే చెప్పాడు.
ఆయన కావాల్సింది సినిమా ఇండస్ట్రీ, అందరు ఫ్యాన్స్ కావాలి, పొలిటికల్ లేడు.
ఆయన స్పష్టంగా చెప్పాడు, రాజకీయాల్లోకి రాను, సినిమా ఫీల్డ్లో ఉంటాయని స్పష్టంగా చెప్పాడు ఆయన.
అందుకే అదే కావాలి.
స్పష్టంగా చెప్పాడు ఆయన రాజకీయాల్లోకి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు నా వయసు రాజకీయాల్లో వచ్చే వయసు కాదు కాబట్టి కొంతకాలం సినిమా ఫీల్డ్. ఆయన ఏంటంటే స్టార్. ఆయన మామూలు లోకేష్ గారికి ఈయనకు తేడా లేదా? లోకేష్ గారు కేవలం రాజకీయ నాయకుడు మాత్రమే. జూనియర్ ఎన్టీఆర్ అనేది ఒక పెద్ద సినిమా స్టారు, కొన్ని కోట్ల రూపాయల రెమ్యునరేషన్ ఉంటుంది.
Lokesh impose political leader.
అంతే.
ఇంపోజ్ అంటే ఏంటి సార్? రుద్దిండు వాళ్ళని, రుద్దిన లీడర్ అన్న,
రుద్దినారు ఆ విధంగా వచ్చినాడు. లోకేష్ ఏమైనా జూనియర్ ఎన్టీఆర్ లాగా యాక్ట్ చేయగలడా? ఒక సినిమాలో యాక్ట్ చేయమనండి లోకేష్ గారిని, ఒక హిట్లు చేయమనండి చాలు.
ప్రజల్లోకి వెళ్ళి వచ్చిన లీడర్ కాదన్న, ఇంపోజ్ లీడర్ అన్న.
లేదంటే కనీసం ఒక డ్యాన్స్ చేయమనండి.
మీరు సపోర్ట్ ఎవరికి చేస్తున్నారు ఇప్పుడు?
అదే అన్న ఇంపోజ్ కదా.
జూనియర్ ఎన్టీఆర్ గారు ఒక డ్యాన్స్ చేయమనండి లోకేష్ గారిని.
ఆ?
ఎందుకంటే పబ్లిక్ అట్రాక్ట్ చేయడానికి చెప్తున్నా నేను.
లీడర్ ఏంటంటే ఓయూలోకి వెళ్ళి లేకపోతే వెళ్ళి వీడు లీడర్కి వెళ్ళి వచ్చిన అంటే లీడర్ అనొచ్చు.
కాదు, ఇప్పుడు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు?
ఇంపోజ్ అంటే కొడుకు వీడు రుద్దిండు మమ్మల్ని మీద.
జూనియర్ ఎన్టీఆర్ కా, రితిక్ రోషన్ కా, రామ్ చరణ్ కా?
రామ్ చరణ్ గారు అంటే ఆ సినిమాలో రామ్ చరణ్ గారు లేరు కదా.
కాదు, ఇది ఇంతకు ముందు చెప్పిన ట్రిపుల్ ఆర్ అని.
ట్రిపుల్ ఆర్
ఆ,
సినిమాలో వాస్తవానికి ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత అనౌన్స్ చేశారు.
ఆ.
వాళ్ళిద్దరు డ్యాన్స్ కి అవార్డు వచ్చింది దానికి సంబంధించి.
డ్యాన్స్ కాదు అది. ఎవరు ఆయన, ఎవరికి బాంచను?
ఎవరు
రామ్ చరణ్ గారు
ఎవరికి బాంచను కాదు, ఎవరికి.
ఎవరికి బాంచను కాదు,
బ్రిటిష్కి కదా. ఎవరికి కొట్టిరు? మన వాళ్ళకి కొట్టిరు కదా.
ఆ బ్రిటిష్ వాళ్ళకి కొట్టాడు, కానీ చివరిలో మారిపోతాడు.
కొట్టాడు. ఎవరు కాపాడతాడు?
జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడు కాబట్టి
కాపాడతాడు ఎవడు?
రామ్ చరణ్.
రామ్ చరణ్ చివరిలో. కానీ ఆ యొక్క ఫంక్షన్లో ఏమని చూపించారంటే, ఆస్కార్ ఫంక్షన్లో ట్రిపుల్ ఆర్ పేరు వేసినప్పుడు కేవలం జూనియర్ ఎన్టీఆర్ గారి ఫోటో మాత్రమే వేశారు.
చూడు
అక్కడ రామ్ చరణ్ ఫోటో వేయలేదు. కాబట్టి ట్రిపుల్ ఆర్ సినిమాకి హీరోగా ఈ యొక్క జూనియర్ ఎన్టీఆర్ గారిని చూపించడం జరిగింది. అందువల్ల అతనికి అంతర్జాతీయ స్థాయిలో కూడా హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. ప్రతి
ఈ విషయం మీద అప్పుడు తీవ్ర ఘర్షణలు జరిగినాయి, తీవ్ర ఆరోపణలు ఒకళ్ళ మీద ఒకళ్ళు Ram Charan fans, triple R junior NTR fans మధ్య మస్తు ఆర్గ్యుమెంట్ కూడా జరిగినాయి ఆ టైంలో.
ఒక్కరికి లైక్ చేసి షేర్ చేయండి.
జరిగినా అది ఎవరు చేయలేని పరిస్థితి. అది
అన్న ఇదంతా పొలిటికల్ అన్న. రామ్ చరణ్ ఏమో పవన్ కళ్యాణ్ అన్న కొడుకు, ఎన్టీఆర్ ఏమో ఇక్కడ, ఇదంతా మొత్తం పొలిటికల్, మనకు ఎందుకు అవన్నీ?
అయి ఉండొచ్చు, పొలిటికల్ రీజన్స్ అయి ఉండొచ్చు, పొలిటికల్ రీజన్ ఉండొచ్చు. ఆస్కార్లోనే పొలిటికల్ చూపించారంటే అది ఎంత వెనక మంది
ఇదంతా
వాళ్ళందరూ ఒకటే,
ఉన్నారు, వారి
పొలిటికల్.
వాళ్ళందరూ ఒకటే
వెనక ఎంత బలమైన వ్యక్తులు
వాళ్ళు ఒకటే అన్న, ఫంక్షన్లకు వెళ్ళు కలిసి మందు తాగుతారు అందరూ.
అదే కదా.
ఉండుండొచ్చు, ఎంత బలమైన వెనక లాబింగ్ ఉంది.
అందరు మంచిగా ఉండడం వల్లనే ఏదో ఫ్యాన్సే కొట్లాడుకోవాలి.
ఆ చివరికి మన దేశంలో రాజకీయాలు అనుకుంటాం, దేశ రాష్ట్ర స్థాయి దాటి దేశ స్థాయి దాటి ఆస్కార్ అవార్డు దాకా పోయింది రాజకీయాలు.
అది ఇప్పుడు నీకు తెలుసా అన్న ఒకటి మీకు చెప్తా వింటాను. చిరంజీవి అందరికి దానం చేస్తానని చెప్పింది కదా, చిరంజీవి 2 పెన్షన్లు తీసుకుంటున్నాడు తెలుసా నీకు?
కవర్ చేస్తుంది మధ్య మధ్యలో దీన్ని కూడా చూస్తుంటేనే కొద్దిగా
రెండు
2 పెన్షన్లు తీసుకుంటున్నాడు.
చిరంజీవి గారు 2 పెన్షన్లు తీసుకుంటున్నారట. రీసెంట్ గా కూడా ఒక అతను
వచ్చింది ఒకటి
ఆయన ముసలోడు, ఆయన పాత
బయట పెట్టాడు.
రాజ్యసభ ఎంపీది, ఒకటేమో ఎమ్మెల్యేది.
ముసలోడు
అతను ఎమ్మెల్యే, ప్రజారాజ్యం పార్టీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు
ఇచ్చినా
తిరుపతి 30,000,
అంటే ఉన్న డబ్బు
ఎమ్మెల్యే చేసిన వాళ్ళందరూ పెన్షన్ ఇస్తారండి, లైఫ్ లాంగ్ ఇస్తారు.
30,000 60,000 తీసుకుపోతున్నాడు ప్రజల సొమ్ము.
అంటే
ఆ పెన్షన్ వస్తుంది చిరంజీవి గారికి ఇప్పుడు. అదేవిధంగా
ఎంత వస్తుంది
ఏజ్
రాజ్యసభ ఎంపీగా చేశారు, కాంగ్రెస్
శర్మ గారు?
అలా
పార్టీలో చేరి.
ఎంత వస్తుందండి?
కాదన్నా, నువ్వు ఒకసారి ఎమ్మెల్యే అయినా అనుకో, మళ్ళీ గెలవలేవు నువ్వు.
అక్కడికి ఎంత వస్తుందా అని కాదు, పెన్షన్ 2
ఓడిపోయినాము.
నువ్వు మళ్ళీ పొలిటికల్ పోలేవు.
పెన్షన్లు తీసుకుంటున్నారు చిరంజీవి గారు ఇప్పుడు అఫీషియల్గా.
ఆయన నీకు పెన్షన్ వస్తుంది 30,000
ఇది ఒక వ్యక్తి ఉద్యమకారుడు, రైట్ టు ఇన్ఫర్మేషన్
ఎవరికైనా
ఎవరికైనా, ఏ ఎమ్మెల్యేకైనా
యాక్ట్ ద్వారా అప్లై చేశారు.
లేనప్పుడు స్టాండ్ చూస్తున్నా
రాజ్యసభ ఎంపీ అయినా మినిస్టర్ అయినా ఆడ 30,000, ఆడకెళ్ళి 30,000
అప్లై చేయడం ద్వారా అతనికి తెలిసిన విషయం అందులో స్పష్టంగా చిరంజీవి గారి పేరుంది, వారి నెంబర్ కూడా ఉంది, పెన్షన్ నెంబర్ కూడా ఉంది.
పద్మభూషణ్ పద్మవిభూషణ్ వస్తాయా దాని
మీది బ్యాగ్ ఎక్కడ ఉంది?
సంవత్సరానికి పెన్షన్లు కనీసం 2-3 లక్షలు
అదే
తెచ్చుకోండి పక్కన
పెన్షన్ పెంచుకుంటున్నాడు.
ఇప్పటికీ కూడా చిరంజీవి గారికి వీళ్ళు చేసే ఆర్గ్యుమెంట్ ఏంటంటే, 2 పెన్షన్లు తీసుకోవాల్సిన అవసరం ఏంటి, ఒక పెన్షన్ అయినా తీసుకోవచ్చు కదా, ఒక పెన్షన్ తీసుకొని ఒకటి వదులుకోవచ్చు కదా
వీళ్ళెవరు వీళ్ళు మనం
ఇక గవర్నమెంట్ ఇచ్చినప్పుడు ఎవడు
అని ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు. అసలు 2 పెన్షన్లు కూడా తీసుకోకుండా ఉండొచ్చు కదా, మరి ఎందుకు తీసుకుంటున్నారు ఆయన పెన్షన్ అనేటువంటిది?
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆయన పెన్షన్ కావాలని
ఇంకా ఆయన వాళ్ళు గౌరవం అనుకుని ఉండొచ్చు కదా.
అంటే గౌరవం నుండే ఇస్తారు,
చిరంజీవి గారి స్థాయిలో వీళ్ళు ఇచ్చే వేల రూపాయలు ఆయనకు అవసరం లేదు వాస్తవానికి.
నీ బ్యాగ్ ఎక్కడ? నీ కొడుకు బ్యాగ్ ఓ తేపో.
గౌరవం నుండే ఇస్తారు.
ఆయన కోటీశ్వరుడు, కోట్ల కోట్ల రెమ్యునరేషన్ కదా.
ఏదో ఇస్తారు కదా అని తీసుకుంటారు అంతే వాళ్ళు.
కేవలం ఏంటంటే ఒక గుర్తు, ఒక జ్ఞాపకం, ఒక తీపి
తీసుకుంటా ఉన్నాను, వద్దు అని చెప్పొద్దా?
వద్దంటే క్యాన్సిల్ చేస్తారా?
జ్ఞాపకం, ఒక తీయటి జ్ఞాపకం.
అవును, నాకు వద్దు, అవసరం లేదు, నాకు అవసరం లేదు మీ అమౌంట్.
ఒకప్పుడు నేను రాజ్యసభ సభ్యుడు చేశాను కాబట్టి రాజ్యసభ ఎక్స్ రాజ్యసభ సభ్యుడికి పెన్షన్ వస్తుంది.
ఇప్పుడు జగన్ 1 రూపాయి శాలరీ తీసుకున్నాడు, 5 సంవత్సరాలు 1 రూపీ శాలరీ
ఆ మెమరీ
నెల నెల
తీసుకున్నాడు.
కోసం
వస్తా? నెల నెల
ఈసారి ఓడిపోయిన తర్వాత 1 రూపాయలు తీసుకుంటున్నాడు.
ప్రతి నెల పెన్షన్ వస్తుంది.
నాకు శాలరీ అవసరం లేదని చెప్పిండు.
ఎంత అమౌంట్ కొన్ని వేలల్లోనే ఉంటుంది, వేలల్లోనే ఉంటుంది, లక్షలు కాదు వేలల్లోనే ఉంటుంది.
అంటే ఆయన కూడా వస్తుంది, వస్తుంది
అది కూడా బిలో
ఇప్పుడు
మామూలుగా అయితే.
అరౌండ్
శాలరీ ఉండే వాళ్ళకి
50,000, 10,000.
అంత కూడా ఉండదు, ఇంకా అదే అరౌండ్ అటు ఇటు కాస్త
అన్న ఒక 2 నిమిషాల వీడియో నాకు ఇది పోస్ట్ చేసుకొని ఇంతసేపు నడిచింది లైవ్, సరేనా?
1,50,000 శాలరీ ఉంటుంది. ఇప్పుడు జగన్ గెలిచినప్పుడు, సీఎం అయినప్పుడు 1 రూపీ శాలరీ ఉంది,
ఏం కాదు.
ఏమిటంటే ఎన్టీఆర్ గారిని బండబూతులు తిట్టిన ఒక ఎమ్మెల్యే అని అంట.
1,50,000 తీసుకోలేదు. నాకు 1 రూపాయి కావాలని చెప్పి 1 రూపీ మీద సంతకం పెట్టుండే.
దాన్ని అది నాకు పటాపట ఒక 2 నిమిషాలు చెప్పు.
ఓడిపోయిన తర్వాత నాకు శాలరీ అవసరం లేదని చెప్పిండు.
ఎన్టీఆర్ గారిని
ఆగానా
ఇంకా ఏం చెప్పింది తెలుసా, ఈ అసెంబ్లీలో అందరూ శాలరీ తీసుకుంటున్నారు,
బండబూతులు తిట్టిన ఒక ఎమ్మెల్యే అని కాదు, ఆయన పేరు కూడా చెప్పచ్చు. ఆయన ఆల్రెడీ అన్నిట్లో
ఆగా
చంద్రబాబు శాలరీ తీసుకుంటున్నాడు,
ట్రెండింగ్లో ఉన్నాడు.
ఆగు జర జస్ట్ ఆగా.
లైక్ చేయండి గైస్, లైక్ కొట్టండి గైస్.
ఆయన పేరు దగ్గు
జగన్ ఒకటే వద్దని చెప్తున్నాడు, తీసుకోవట్లేదు శాలరీ.
ఆగు. Hi sir, ఇది వెంకటేశ్వర్ ప్రసాద్ అని చెప్పేసి ఆయన ఎన్టీఆర్ గారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారంట, అది ఎంతవరకు?
hi దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అనేటువంటి ఆయన ఒక ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. ఆయన ఒక తెలుగుదేశం యొక్క ఎన్టీఆర్ గారి అభిమానులు ఒకళ్ళతో కూడా మొబైల్లో మాట్లాడడం జరిగింది. అందులో స్పష్టంగా తాను చెప్పడం జరిగింది, వార్ 2 సినిమాని తొక్కివేయడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఇందులో ఆయన స్పష్టంగా కూడా జూనియర్ ఎన్టీఆర్ గారిని అత్యంత దారుణమైన పదజాలంతో కూడా మాట్లాడడం జరిగింది. ఎన్టీఆర్ గారిని పట్టుకొని ఆ లమ్ డాష్ కొడుకు సినిమా ఎవడు చూస్తాడు, ఆ పొట్టి లమ్ డాష్ కొడుకు, పొట్టి లమ్ డాష్ కొడుకు సినిమాలో ఎవడు చూడ్డు, ఆ సినిమా అట్టర్ ఫ్లాప్ అవుతుంది, ఎవడు రావడానికి అంతటితో కూడా వదిలేయకుండా కుక్కకి పుట్టినోడు జూనియర్ ఎన్టీఆర్ అనేటువంటి వ్యాఖ్యానం అతను చేశాడు. ఆ ఎమ్మెల్యే గారు కుక్కకి పుట్టినోడు జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యాఖ్యానం చేయడం నిజంగా తీవ్రమైన ఆగ్రహానికి
అదేనా టీడీపీ ఎమ్మెల్యే అదేనా తమ్మి?
అంటే ఎన్టీఆర్ చాలా వ్యక్తిత్వం చాలా మంచిగా ఉంటది, ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ దగ్గర
లోనయ్యారు జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ గారు ఎంతో వ్యక్తి,
లేదా?
బాగుంటాడు. అలా తిట్టడం ఏంటి అసలు?
ఆ విధమైన పదజాలం మీద ఎన్టీఆర్ గారి మీద ఈరోజు తెలుగుదేశం పార్టీలో కొంతమంది ప్రచారం చేస్తున్నారు, చెడు ప్రచారం అనేటువంటిది ఈ ఆడియోలో స్పష్టంగా ఉంది పదాలన్నీ.
అంటే ఎందుకు ఆయన సినిమా దొక్కడం ఆయనని అనటం?
జూనియర్ ఎన్టీఆర్ గారు వాస్తవానికి ఏంటంటే తను రాజకీయాలకు దూరంగా ఉన్నాడు. తను లోకేష్ గారిని మాటలు అన్నాడు అని ఆ ఎమ్మెల్యే గారు ఆ ఆడియోలో చెప్పడం జరిగింది. ఆ కుక్కకు పుట్టిన జూనియర్ ఎన్టీఆర్ గారు లోకేష్ బాబుని అనేంత స్థాయి ఉందా అనే మాట అన్నాడు. ఆయన ఏమన్నాడు చెప్పాలి కదా, ఏమన్నాడు ఆయన? పబ్లిక్ అయితే ఏమనలేదు. ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా ఏమన్నాడంటే తన తాత ఆశీస్సులు తనకున్నంతకాలం తనని ఎవ్వరూ ఆపలేరు, ఎవరు ఆపలేరు అని ఒకరికి వార్నింగ్ ఇచ్చినట్టుగా అయింది అది. అంటే ఈయన జూనియర్ ఎన్టీఆర్ గారు టార్గెట్ చేసింది ఎవరిని?
ఇప్పుడు ఆయన ఇండస్ట్రీకొచ్చి 25 సంవత్సరాలు అయిందండి.
లోకేష్ గారిని టార్గెట్ చేశారా జూనియర్ ఎన్టీఆర్? అవును,
అందుకని ఆయన హ్యాపీగా ఫ్యాన్స్ ఆనందంగా ఉండాలని అనొచ్చు కదా అట్లా.
ఫ్యాన్స్ ఆనందంగా ఉన్నట్టు అన్నారు, కానీ నన్ను ఎవరు ఏం చేయలేరు, నన్ను ఎవరు ఆపలేరు అని పదాలు వాడటం జరిగింది.
అంటే మరి చాలా మంది బట్టతల ఉంది అని చెప్పేసి ఆయన ముస్లిం ఆయన అని చెప్పేసి కావాలని కొంతమంది ట్రోలింగ్లు చేసిర్రు కాబట్టి అట్లా అలాంటి వాళ్ళకి అన్నాడేమో, తప్పేముంది?
అంటే ఆయన ఆపడానికి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆయన ఫ్యాన్ అని చెప్పడం జరిగింది. తన మొదటి ఫ్యాన్ అని ఒక ముస్లిం అతను కూడా చూపించాడు.
ముస్లిం అనేది కాదు,
ఆయన ముస్లిమే.
తన ఫ్యాన్ అని చూపించుకున్నాడు.
హరికృష్ణారావు రెండో భార్య
తన ఫ్యాన్ చూపించుకుని అతను ముస్లిం అయ్యాడు. తన ఫ్యాన్ అని కూడా చూపించుకోవడం జరిగింది.
పెద్ద లొల్లి అదే ఆడ టీడీపీలో.
ఇంకా గుర్తున్నాడంటే ఇంకా గ్రేట్ కదా. ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం తనని కలవడానికి వచ్చిన వ్యక్తిని గుర్తుపెట్టుకున్నాడంటే అది నిజంగా గొప్ప విషయం.
ఎవరైతే ఏంటన్నా బ్లడ్ ఏముంది?
ఆడ చూడండి.